జగద్గురు పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి అమ్మకి నా ప్రణామాలు. నేను ధ్యానంలోకి సారు ఆడియో సీడీ విని ధ్యానంలోకి వచ్చానండి. నలభై ఒక్క రోజులు అంటే సారు వాయిస్తో ధ్యానంలో ఎలా కూర్చోవాలని చెప్పేసి ఉందన్నమాట. కాలు క్రాస్ చేసుకోవాలి, చేతులు కలపాలని చెప్పేసి ఆడియో సీడీ ఒకళ్ళు ఇచ్చారు. ఒక పది సీడీలు కాపీ చేయమని. మా వృత్తి కంప్యూటర్ ఇన్స్టిట్యూట్, అంటే కంప్యూటర్ నేర్పిస్తానమాట. ఆ సీడీ ఏంటిదో అనుకుని విని ఒకసారి వింటే బాగుంటుంది బట్ బాగుంది, చక్కటి వెండాలంతో సంగీతంతో ఆ సీడీ ఉంది సార్ వాయిస్తోని. అది విని నేను ధ్యానం చేయాలని నిర్ణయించుకొని నలభై ఒక్క రోజులు నేను ధ్యానం చేశానండి. మరి అప్పుడు మరి చాలా ఆనందం, బ్రహ్మానందం అనిపించింది. అప్పటి వరకే ఇల్లందులో చాలా ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి. బ్రహ్మకుమారిస్ ఉంది, రామచంద్ర మిషన్ ఉంది, అట్లనే ఎస్ఎస్వై అనమాట. మా కజిన్ బ్రదరే చేశాడు, రమ్మని చెప్పాడు, చాలా బాగుంది రా అని చెప్పేసి. కానీ దాన్ని కనెక్ట్ అయ్యలేకపో పోలేకపోయాను. మరి ఆ గురువు గారు సీడీ విని ఎప్పుడైతే మరి నలభై ఒక్క రోజులు ధ్యానం చేశానో చాలా ఆనందం అనిపించిందండి. దేంట్లోకి రావాలో దాంట్లోకి వచ్చాను అనిపించింది. మరి ఇల్లందులో మరి అప్పుడు ఎవరికి ధ్యానం ఎవరు చేస్తున్నారో వాళ్ళని కలిసి అప్పటి నుంచి అండి రెండు వేల తొమ్మిది నుంచి వాళ్ళతో ప్రయాణం ప్రతి ఒక్కటి కూడా మరి మన పిఎస్ఎస్ఎంలో ఎన్ని విభాగాలు అయితే ఉన్నాయో ప్రతి ఒక్క దాంట్లో వర్క్ చేస్తానండి నేను. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా కావచ్చు, పిరమిడ్ సేవాదళ కావచ్చు, ధ్యాన జగత్ మ్యాగజైన్ గురించి కావచ్చు, ధ్యాన ప్రచారం కావచ్చు అనమాట. ప్రతి ఒక్క దాంట్లో సార్ని కలవటం, మరి సార్తో కనెక్ట్ అవ్వటం. ఇల్లందులో గొప్ప ఆశ్రమం, ముప్పై ఇంటూ ముప్పై పిరమిడ్, ఒక బిల్డింగు, ఏడు వాష్రూమ్స్. అంటే ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఫస్ట్ స్పిరిచువల్ ట్రస్ట్ ఏర్పాటు చేసింది ఇల్లందులో అనమాట. అది ఖమ్మం జిల్లా అందరు మాస్టర్స్ని ఇల్లందులో పిలిపించి వాళ్ళతో వాళ్ళు కూడా ట్రస్ట్లో పెట్టి అక్కడ నుంచి నా ప్రయాణం అండి. మరి ఇలా చేసుకుంటూ వెళ్తున్నాం. మరి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మరి ఎప్పుడైతే సారు మరి మనం ముప్పై సంవత్సరాలు చేసాము మన పిఎస్ఎస్లో మరి ధ్యాన ప్రచారము, మన లక్ష్యం మరి ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు కావాలంటే డిజిటల్గా వెళ్ళాలని సార్ ఎప్పుడైతే చెప్పారో నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. పిఎంసి సార్లు మనకి దానికి చాలా అది షేర్లకు వెళ్ళినప్పుడు first time, second time, third time Hanumantharao గారితో కలిసి నేను జిల్లాలో వర్క్ చేయడం, ఒక కోటి నలభై లక్షలు రావడంలో నా వంతు నా నా పాత్ర అనమాట. నేను ప్రైమరీ అకౌంట్ హోల్డర్ తీసుకోవడం కాదనమాట, నా అకౌంట్ తీసుకోవడం అయిపోయింది. అప్పుడు బాలకృష్ణ గారు, తటవర్తి వీరా గారు వచ్చారు. నా టెన్ డేస్లో నాకు కంప్లీట్ అయిపోయింది. మిగతా వాళ్ళకు కూడా నేను మా జిల్లాలో వాళ్ళకి ప్రైమరీ అకౌంట్ హోల్డర్ క్రియేట్ చేసి వాళ్ళ వాళ్ళ అకౌంట్లో అమౌంట్ వేయించేసి దాంట్లో నా పాత్ర అనమాట. మరి పిఎంసికి వచ్చారని అప్పటి నుంచే కనెక్ట్ అయ్యానండి. అలాగనే బిఐఎం టెన్ జరుగుతుంది ఇప్పుడు, బిఐఎం సెకండ్ శ్రీశైలంలో జరిగింది అనమాట. అప్పుడే నేను అంబాసిడర్గా జాయిన్ కావడం జరిగింది. హనుమంతరావు గారు నేను అనమాట. మీ ఇద్దరం జాయిన్ కావడం కాకుండా అప్పటికప్పుడే ఒక పది మందిని మా జిల్లా నుంచి అంబాసిడర్గా జాయిన్ చేయించామండి. మరి మా జిల్లా నుంచి ఎంతోమంది ఉన్నారు బ్రాండ్ అంబాసిడర్స్గా. నేను ప్రతి దాంట్లోనండి మన సార్ ఇచ్చారు, సార్ లక్ష్యం కోసం. ఎందుకంటే ఆ గురువుని పట్టుకోవటం అదృష్టం అండి.
అలాంటి జగద్గురు మనం పిఎస్ఎస్ఎం రావడమే గొప్ప విషయం అనమాట. ఎందుకో ఎన్నో ఎన్నో జన్మ పుణ్యఫలం ఆ గురువు దొరికాడు. మరి ఆ గురువు చెప్పింది నేను చేసుకుంటా వెళ్ళిపోవటం ఎన్నో జన్మల నుంచి అండి. మనం ఇప్పుడు మనము ఒకేసారి శాకాహారిగా మారామంటే, ధ్యానం చెప్తున్నాం అంటే గత జన్మల వాసన అండి. గత జన్మలో వాసనలే మనకి ఈ జన్మలో వస్తుంటారనమాట. మరి అందుకనే మరి మన పిఎస్ఎస్ మనం అడుగు పెట్టాము. మరి ఆ సారి సార్ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని ఒక ఉదాహరణ చెప్తానండి. మనకి ఫస్ట్ మనము యూట్యూబ్ ఛానల్కి వెళ్ళాం, తర్వాత పిఎంసి అదే వేరే ఛానల్ ద్వారా నడిపించుకుంటున్నాను. మన ఓన్ పిఎంసి శాటిలైట్ ఛానల్ అయినప్పుడు కన్హా శాంతివనంలో మనము ఇనాగ్రేట్ చేసుకున్నాం అనమాట. మరి అప్పుడు మరి అక్కడికి వెళ్ళి అడగడం జరిగింది మన పిఎంసి వాళ్ళు కన్హా శాంతివనంకి వెళ్ళి, మీ ఆశ్రమంకి వస్తామండి, మరి మన పిఎంసి శాటిలైట్ ఛానల్ ఇక్కడ ప్రారంభోత్సవం చేద్దాం అంటే వాళ్ళు ఒప్పుకోలేదు ఫస్ట్. ఆ కన్హా శాంతివనంలో మన పిఎంసి ఆఫీస్కి వచ్చి పిఎంసి ఆఫీస్ అంటే పిఎంసి గురించి చెప్పేది ఎంత గొప్పదనేది వాళ్ళు వచ్చి మన పిఎంసి కాంటెంట్స్ చూసి మేము ఇంత ఉందన్నమాట తెలిసే ఉంటుంది అందరికీ. శాంతివనం అంటే కన్హా శాంతివనం అంటే పద్నాలుగు వందల ఎకరాలు, ఎంతోమంది రాష్ట్రపతులు ప్రధానమంత్రులు ఉంటారు. వాళ్ళు మన పిఎంసి ఆఫీస్కి వచ్చి మన కాంటెంట్స్ చూసి మన గురువు గురించి తెలుసుకోవాలి. మరి అప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారండి. మరి దాంట్లో మరి కన్హా శాంతివనంలో లక్ష మంది మెడిటేషన్ హాల్ ఉంది. ఒక మెడిటేషన్ హాలే లక్ష మంది. అలాంటి హాల్లో ఈ పిఎంసి మన ఓన్ చార్టెడ్ ఛానల్ ప్రారంభించుకున్నాం. మరి అంత గొప్ప మరి వాళ్ళు మాట్లాడుతూ ఆ గురువు దాసీ గారు పిఎంసితో అంటే మనం మన సొసైటీతో పిఎస్ఎస్ఎంతో మీతో ప్రయాణం చేస్తామని చెప్పారు మన దాసీ గారు, వాళ్ళ గురువు గారు. మరి అలా ప్రతి ఒక్కరండి సార్ ఇచ్చింది అదండి. పత్రి సార్ మనకి ఈ మన భారతదేశం కాదు, ప్రపంచం కాదు, ఎన్నైతే ఆధ్యాత్మిక సంస్థలు అన్నింటినీ ఒకే తాటి మీద ఇచ్చారు గురువు. అలాంటి సొసైటీలకు వచ్చాం. మరి దానికోసం ప్రతి ఒక్కళ్ళు మనం ప్రయత్నం చేద్దామండి. మూడు ధర్మాలు ఉంటాయి. ఒకటి వ్యక్తిగత ధర్మం, రెండు కుటుంబ ధర్మము, మూడు విశ్వధర్మము. ఒక ఆయన చెప్తానమాట, వ్యక్తిగత ధర్మం చూసుకోవాలి, దానికన్నా గొప్పది కుటుంబ ధర్మము, కుటుంబ ధర్మం గౌరవించాలి, దానికన్నా గొప్పది విశ్వధర్మం అండి. మరి విశ్వ కళ్యాణం కోసం దీనికోసం మనం దీనికన్నా చేయడం అంటే ఇంకేది లేనిది ఆధ్యాత్మిక పెట్టుబడి పిఎంసీకి అంటే మనకి పైన ఉంది ఆకాశ రికార్డ్స్, ప్రతి ఒక్కటి అక్కడ రికార్డ్ అవుద్ది, ఆ విషయం మనకు తెలుసు. మరి దీనికి పెట్టుబడి పెడుతున్నాం అంటే కాస్మిక్ బ్యాంక్, మన యొక్క జమ ఆ కాస్మిక్ బ్యాంక్లో జమ అవుతుందండి. దానికి మనం చేసేది మరి thank you, thank you, thank you.
Ramesh.